kcr పరిస్థితి వల్ల అధ్వానంగా తయారైంది. పార్లమెంట్ ఎన్నికలు ఒకవైపు జరుగుతుంటే అభ్యర్థులు దొరకని పరిస్థితి ఏర్పడింది. ఒకప్పుడేమో అధికారంలో ఉన్నప్పుడు దేశం మొత్తం పోటీ చేస్తా, ఆ రాష్ట్రం నుంచి చూస్తుండ్రు, ఈ రాష్ట్రం నుంచి చూస్తుండ్రు, అగ్గో వాడి హెలికాప్టర్లు వచ్చో, ఇగ్గో ఈ రైతులు వచ్చే, మహారాష్ట్రకు మీరు రారి, గుజరాత్కు మీరు రారని ఇట్లాంటివన్నీ డ్రామాలు వినిపించాను. ఇవాళ పరిస్థితి ఏంటంటే తెలంగాణలో అధికారం పోయిన తర్వాత ఫిజికల్గా మనిషి కూలబడమే కాదు, పార్టీ కూడా కుప్పకూలింది. ఇవాళ ఆ పార్టీ నుంచి అభ్యర్థులను నిలబెడదామంటే ఒక్కొక్కరు జారిపోతున్నాడు. సిట్టింగ్ ఎంపీలే మళ్ళీ నీకు టికెట్ ఇస్తామన్నా కానీ వద్దు, నీ దండం పెడతా, ఇక నేను నాకు చాలుగా, నేను పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు, నాకు వద్దంటారు. ఇక కొంతమంది ఎంపీలు అయితే పక్క పార్టీలోకి పోయినరు. ఇంకెవరైనా అవతల పార్టీ వాళ్ళు గెలిచిన కాడ ఉంటే అభ్యర్థులు వస్తున్నారు. ఒక నల్గొండ జిల్లాలోనే సుఖేందర్ రెడ్డి కొద్దిగా సాహసం చేసి కొడుకు కోసం ఏదైనా భవిష్యత్తు ఉంటుందని చేస్తే దీనికి జగదీష్ రెడ్డి వీళ్ళంతా అడ్డుపుల్లలు వేస్తున్నారు. మొత్తం మీద brs party పోటీలో నిలబడే పరిస్థితి లేదు. పైసలు మాయే, ప్రచారం మాదే, జర మీరు నిలబడండి రా నాయన, కనీసం పార్టీ ఇజ్జతన కాపాడుకుందామంటే ఒక్కడు ధైర్యం చేస్తలేడు. ఎందుకు ఈ దుస్థితి వచ్చింది, ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అంటే kcr ఆత్మపరిశీలన చేసుకోవాలి. కారణం ఏమిటంటే kcr ఎప్పుడు కూడా ప్రజలతోటి అనుబంధాన్ని పెంచుకోలేదు. ప్రజలు తెలంగాణ సెంటిమెంట్ని చంపేసిండు. ప్రజలతోటి, కార్యకర్తలతోటి, ఆయన నమ్మిన వాళ్ళతోటి, ఆయనను గౌరవించేటోళ్ళతోటి ఒక అనుబంధాన్ని ఆయన నిలబెట్టుకోలేకపోయిండు. ఆయన ఎంతసేపు ఉన్న ఆర్థిక సంబంధాలతోటి పోయిండు. డబ్బున్నోళ్ళు, వ్యాపారవేత్తలు, ఆర్థిక ప్రయోజనాలు ఉన్నటువంటి వర్గాలతోటి ఆయన స్నేహాలు కొనసాగించాడు. వ్యాపారి వ్యాపారమే చేస్తాడు కదా. ఇప్పుడు మల్లారెడ్డి ఉన్నాడు, మాజీ మంత్రి. మల్లారెడ్డిది ఏమింది, ఆయన పక్కా వ్యాపారి, విద్యా వ్యాపారి. ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు చంద్రబాబు దేవుడు అన్నాడు. kcr రాగానే తీసుకుపోయి మూట ఇచ్చిన ఆయన చెప్పింది ఇది, నేను చెప్పుడు కాదు. పుణ్యానికి వచ్చిన ఆదాయం మంత్రి పదవి అన్నాడు. మరి పుణ్యానికి రాకుండా ఎందుకు వచ్చిందో అందరికి తెలిసిన ముచ్చటే. తీసుకుపోయిండు, ఆడో సూట్ కేసు పెట్టిండు, టికెట్ తెచ్చుకుండు, మంత్రి అయ్యిండు. ఐదేళ్ళు ఎంజాయ్ చేసిండు. ఐదేళ్ల తర్వాత ఇవాళ మళ్ళీ ఆయన గెలిచిండు, పార్టీ పోయింది. అవతల నుంచి ఒత్తిళ్ళు వచ్చేసరికి పోయి congress వాళ్ళ కాళ్ళు పట్టుకుంటున్నాడు. ఇగో నా విద్యా సంస్థలు ఏదో అక్రమాలను కూలగొడుతున్నారు, చేస్తున్నారు, నా అల్లుడు కొడుకు ఆంధ్రం వచ్చి నీ పార్టీలు చేస్తా, నీ దండం పెడతా, మా జోలికి రాకు, లక్ష మందితో జాయిన్ అయితే సంగతి ఏందో చూస్తాను. ఇక నిజంగానే రేవంత్ రెడ్డి కనుక ఆయన కండవా కప్పి congress పార్టీకి ఆహ్వానిస్తే తెల్లారి నుంచి kcrని తిడతాడు. కరెక్టే, మల్లారెడ్డిని తప్పుపట్టాల్సిన పనే లేదు. ఎందుకంటే మల్లారెడ్డి వ్యాపారి, వ్యాపార ప్రయోజనాలు ఎక్కడ ఉంటే అక్కడికి వచ్చిండు. వాళ్ళ అధికారంలో kcr ఉన్నాడు కాబట్టి kcr దగ్గర ఉంటే ప్రయోజనాలు కాబట్టి kcr దగ్గరకు వచ్చిండు. ఇలా kcr కూలబడ్డాడు. kcr దగ్గర ఏముంది? kcr దగ్గర ఉందామన్నా కానీ అధికార పార్టీ నుంచి నష్టం జరిగే అవకాశం ఉంది. పై ఒకవేళ అధికార పార్టీకి పోతే లాభపడే అవకాశం ఉంది. వ్యాపారి వ్యాపార లెక్కనే ఆలోచిస్తారు కదా, ఆర్థిక లాభ నష్టాల లెక్కలే ఉంటాయి కదా. సో మల్లారెడ్డి రేపు congress కి పోయినా కానీ తప్పు పట్టాల్సిన పని లేదు. అటువంటి వ్యక్తులను దగ్గరకు తీసుకొని ప్రజలకు అందాల్సినటువంటి అధికారాన్ని, డబ్బును అటువంటి వ్యక్తులకు అప్పగించినటువంటి కేసీఆర్ది తప్పు. ఇవాళ ఎవ్వడు కూడా కేసీఆర్ని ఎందుకు సహిస్తలేడు, అయ్యో పాపం అని ఎందుకంటలేరంటే kcr ఆత్మీయ అనుబంధాలను నిలబెట్టుకోలేకపోయిండు. అందువల్లనే ఇలా దుస్థితి ఏర్పడింది. తెలంగాణ ఉద్యమకారులను ఆయన గౌరవించుండి అంతో ఇంతో కొన్ని పదవులు ఇచ్చుంటే తెలంగాణ ఉద్యమకారులు అంటిపెట్టుకుని ఉండేటోళ్ళు. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీకి ఆ పేరు ఉన్నది, తెలంగాణ ఉద్యమ పార్టీ అని. ఇది ఓడినా గెలిచినా నియమటే అని ఉండేటోళ్ళు. వాళ్ళను దగ్గరికి రాని రైతులు. ఎవరన్నా అభిమానులు ఉంటారు, వ్యక్తిగతంగా అభిమానులు, లేకపోతే ఇంకోటి అనుకుంటే వాళ్ళను దగ్గర రాని రైతులు. అందరినీ పాత వాళ్ళందరినీ పక్కకు తోలి కొత్త దొంగలందరినీ చేసుకొని దోపిడీ చేస్తే. ఇంకోటి చాలామందికి ఏంటంటే రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు కానీ, చంద్రబాబు వచ్చినప్పుడు కానీ ఆయా వర్గాలకు వాళ్ళ వాళ్ళ కులం వాళ్ళకన్నా కనీసం సపోర్ట్ చేసి, ఈ kcr అది కూడా చేయలే. మొత్తం దొంగలనే. ఆయన కులం ఏంటంటే దొంగల కులమే అయిపోయి దొంగలందరినీ ఎక్కడెక్కడ మంచి దొంగలు ఉన్నారా అని తీసుకొచ్చి ఆ దొంగలందరికీ ఇచ్చారు. ఇవాళ దొంగలంతా లేచిపోకుంటే ఈయన ఈయన కాపాడుకొని ఉంటారా? ఇది ఆయన దిక్కుమాల పరిస్థితి. కారణం సంపూర్ణమైన బాధ్యత కేసీఆర్దే. kcr ఆలోచన విధానము, kcr నైతిక విలువలను వదిలిపెట్టి ఆర్థిక ప్రయోజనాల వెంట ఉరకడం వల్ల ఇవాళ ఈ దుస్థితికి చేరుకున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల సానుభూతి కూడా దక్కదు. భవిష్యత్తులో కూడా చాలా కష్టం ఇది. ఆయన కోలుకోవడం అనేది చాలా కష్టం.